Congratulations once again. అక్కడ వెనకాలే మా ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారు, మాధవ్ గారు కూడా ఉన్నారు. కంగ్రాచులేషన్స్ అండి. మా రాక్ స్టార్ డిఎస్పి గారితో దాదాపు seventy eight hits Aditya music, and Chaitanya గారితో sixteen hits, musical hits with Aditya music. And Chandu Mondeti గారు చేసిన ఐదు సినిమాల్లో మూడు సినిమాలు ఆదిత్య మ్యూజిక్. సో కంగ్రాచులేషన్స్ ఈ సందర్భంగా మీకు కూడా Aditya music. Thank you so much for this lovely association and contribution. And Chaitanya గారు ఇక్కడ కనిపిస్తున్నారు. సార్, మిమ్మల్ని స్టేజ్ పైన చూడడానికి అందరూ వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసు, కానీ మీ నుంచి ఆ ఒక్క డైలాగ్ వినడానికి కూడా అందరూ వెయిట్ చేస్తున్నారు. సో బుజ్జితల్లి పక్కనే ఉంది కాబట్టి ఒక్కసారి ఆ డైలాగ్ని మీ బుజ్జితల్లికి కూడా చెప్తే బాగుంటుంది కాబట్టి ఏమంటారు? అ- అక్కడ
ఏ డైలాగ్ చెప్పండి? బుజ్జితల్లి.
రెడీ.
బుజ్జితల్లి పక్కనే ఉన్నాను కదే కదా, నవ్వే.
Wow, that was lovely and beautiful. ఈ వ్యాలంటైన్ వీక్ మీ ఇద్దరి ద్వారా మరింత స్పెషల్గా మారిపోయింది. Thank you so much for coming here Sobhita గారు. కంగ్రాచులేషన్స్ ఈ సందర్భంగా ఆన్ your wedding. ఇప్పుడే మిమ్మల్ని కలిసాం కాబట్టి చెప్తున్నాను. ఎస్, naga chaitanya గారు, తండేల్ సినిమాకి సంబంధించి మనకి ప్రతి డైలాగ్, ఆ మ్యూజిక్, ఇలా చాలా ఎలిమెంట్స్ చాలా సెన్సేషన్ అయ్యాయి, చాలామందికి నచ్చేసాయి. సో దానివల్ల చాలా మీమ్స్ కూడా వచ్చాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక్కసారి ఆన్ స్క్రీన్ మనం కొన్ని మీమ్స్ చూద్దామా? Can we have the meme please? Meme meme on screen play చేయండి. ఎస్, సో మీమ్స్ మనం క- మరికొద్దిసేపట్లో చూద్దాము. బట్ I think ఇప్పుడు స్టేజ్ వైపు ఒక్క లుక్ వేసుకోండి. స్టేజ్ చాలా చాలా స్పెషల్ పర్సన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంది కాబట్టి మీ ఇద్దరి అపియరెన్స్ ఒక్కసారి మాకు స్టేజ్ పైన కావాలి అని కోరుకుంటూ.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.